రైతుల ముసుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వచ్చి రాజకీయం చేయాలంటే మాత్రం కబర్దార్ జాగ్రత్తగా ఉండండి మర్యాద చెప్తాను మీరు ఏమనుకుండా మీరు నేరాలు ఘోరాలు చేసి యువతల పనే వేసి తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు ఎంత నీచంగా ఉన్నారంటే వాడిని చూస్తే మనుషుల పశువులా మనం చెప్పలేని పరిస్థితి కుప్పోణం మొన్న నేను అక్కడి నుంచి రాక మునిపోయి నేను వెళ్ళిపోతాను రావని మాట్లాడే పరిస్థితి వచ్చాను ఒక పంప్ మూడు గంటలు టెక్నికల్ ప్రాబ్లం వచ్చింది ఇమ్మీడియట్ గా పంపుని రీప్లేస్ చేశారు ఇప్పుడు కూడా పెడుతున్నారు కాలువలు ఎండిపోయినాయి నీళ్లు రావడం లేదు మోసం చేశారు అంటే ఏమనుకుంటున్నారు మీరు సోషల్ మీడియా ఉందని మీ ఇష్టానుసారంగా వాగితే మీ సమాధానం అలాంటి వాళ్ళని ఏం చేయాలో పగడ్బందీగా ఆలోచిస్తాం వాస్తవాలు రాసే వాళ్ళని వాళ్ళు ఏదైనా రాస్తే తప్పుండే కరెక్ట్ చేసుకుంటాం తప్పుడు వార్తలు రాస్తే మాత్రం జాగ్రత్తగా ఉన్నారు మీరు వేయడం ఫేక్ న్యూస్ పెట్టుకోవాలన్నా బుద్ధి జ్ఞానం లేదు మీకు ఏమనుకుంటున్నారు మీరు ప్రతి రోజు ఏదో ఒకటి పెట్టి ప్రజల అటెన్షన్ డైవర్ట్ చేసి కావాలని ఫేక్ న్యూస్ అంతా పెట్టే పరిస్థితికి వచ్చారు అందుకే నేను చెప్పాను ఈ ఎర్రా వాసు ఎర్ర రామూర్తి చీలి వెంకటేశ్వరరావు కోలాంటి ఈశ్వరరావు వీళ్ళంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు మీరు రాజకీయాలు అంటే మీ ఇంట్లో చేసుకోండి ప్రభుత్వం దగ్గర మాత్రం తోక తప్పితే తోక కట్ చేస్తాం